హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శిరీష. లోకంలో ప్రతి ఒక్కరు భయపడే విషయం మృత్యువు. భూమి మీద పుట్టడం మరియు మరణం సృష్టి యొక్క నియమాలు. అలాగే ఈ విశ్వం యొక్క సమతుల్యతకు మరణం చాలా అవసరం కూడా. లేకపోతే మానవులు ఒకరిపై ఒకరు ఆధిపత్యం చెలాయిస్తారు. సమాజంలో ఆకృత్యాలు పెరిగిపోతాయి. హింస ప్రజవిల్లుతుంది. అదెలాగో తెలుసుకుందాం. పూర్వకాలంలో ఒకసారి ఒక రాజు తన రాజ్యం వెలుపల ఒక చెట్టు కింద కూర్చున్న సన్యాసి చాలా పెద్ద జ్ఞాని అని తెలుసుకుని అతని వద్దకు వెళ్తాడు. ఆ సన్యాసికి ప్రణామం చేసి, ఓ స్వామి, నేను అమరత్వం పొందగలిగే మూలిక ఔషధం ఏదైనా ఉంటే దయచేసి నాకు అందచేయండి అని అడుగుతాడు. అది విని రాజుగారిని చిరునవ్వుతో చూసిన ఆ సన్యాసి, ఓ రాజా, దయచేసి మీరు ఎదురుగా ఉన్న ఆ రెండు పర్వతాలను దాటండి. అక్కడ మీకు ఒక సరస్సు కనపడుతుంది. మీరు బ్రహ్మముహూర్తపు గడియల్లో అభ్యంగనం ఆచరించి ఆ సరస్సులో నీరు తాగండి. దానితో మీరు కోరుకున్న అమరత్వం పొందగలుగుతారు అని చెప్తాడు. అది వినిన రాజు అమితానందంతో బయలుదేరి వెళ్తాడు. పర్వతాలు దాటిన తర్వాత సన్యాసి చెప్పినట్లుగానే అతనికి ఒక సరస్సు కనపడుతుంది. సన్యాసి చెప్పిన నియమాలను పాటిస్తూ అతను నీరు తాగడానికి వెళ్ళబోతున్నాడు. కొన్ని బాధాకరమైన మూలుగులు వినపడ్డాయి రాజుకి. అతను నీరు తాగకుండగానే అదేమిటో తెలుసుకుందామని ఆ గొంతును అనుసరిస్తూ అక్కడికి వెళ్తాడు. అక్కడికి కొద్ది దూరంలో చాలా బలహీనమైన వ్యక్తి ఒకరు పడుకొని నొప్పితో అల్లాడిపోతున్నాడు. రాజు అతని బాధకి కారణం అడగగా బదులుగా అతను, నేను సరస్సులోని నీటిని తాగాను. ఆ కారణంగా నేను అమరత్వాన్ని పొందాను. నాకు నూరేళ్లు నిండిన తర్వాత నా కొడుకు నన్ను ఇంటి నుంచి గెంటేశాడు. గత 50 ఏళ్లుగా నన్ను చూసుకునేవారు లేకుండా పడి ఉన్నాను. నా కొడుకు చనిపోయాడు. మరియు నా మనవలు కూడా ఇప్పుడు వృద్ధులయ్యారు. కానీ నేను మరణించకుండా ఇలాగే ఉన్నాను. నేను చనిపోవడం కోసమని ఆహారం తినడం మరియు నీరు తాగడం మానేశాను. దానితో శారీరకంగా కృషించిపోయి నానా యాతన పడుతున్నాను. కానీ మరణించలేకపోతున్నాను. చావు కోసం ఎన్ని ప్రయత్నాలు చేసినా నేను ఇంకా బతికే ఉన్నాను అని చెప్తాడు. అది విన్న రాజు ఆలోచించాడు. అమరత్వం పొందిన వృద్ధాప్యం దాపరిస్తే ప్రయోజనం ఏమిటి? నేను కూడా ఈ సరస్సులో నీరు తాగితే ఇలాగే బాధపడాల్సిందేనేమో అని, అలా కాకుండా అమరత్వం మరియు యవ్వనం రెండు పొందితే బాగుంటుంది అనుకుని సలహా కోసం మళ్ళీ సన్యాసి వద్దకు వెళ్తాడు రాజు. దానికి సన్యాసి నిర్మల మనసుతో ఇలా అన్నాడు. రాజా, సరస్సు దాటిన తర్వాత మీరు మరొక పర్వతాన్ని దాటండి. అక్కడ మీకు పసుపు రంగులో పండిన పండ్లతో నిండిన ఒక చెట్టు కనిపిస్తుంది. వాటిలో ఒకటి తినండి. అప్పుడు మీరు అమరత్వం పొందడంతో పాటు యవ్వనంగా కూడా ఉంటారు అన్నాడు. అది విన్న రాజు సన్యాసి చెప్పినట్లే ముందుగా ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడు. అతనికి కొద్ది దూరంలో పండిన పసుపు రంగు పండ్లు చెట్టుకు కనిపిస్తాయి. రాజు సంతోషంగా పండ్లను తెంపి తినబోతుంటే కొందరు పోట్లాడుకోవడం అతనికి వినిపిస్తుంది. అది విన్న రాజు, ఇంత మారుమూల ప్రదేశంలో ఇంత దూరంలో ఎవరు పోట్లాడుకుంటున్నారు? ఇక్కడికి రావడం అంత సాధారణమైన విషయం కాదు అని ఆలోచిస్తుండగా అతనికి కొద్ది దూరంలో నలుగురు వ్యక్తులు కనిపిస్తారు. ఆ నలుగురు యువకులు గొంతెత్తి వాదించుకోవడం గమనించాడు రాజు. అలా మారుమూల ప్రదేశాల్లో వచ్చి మరీ వాదించుకోవడానికి కారణం ఏంటా అని వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుగుతాడు రాజు. వారిలో ఒకరు, నాకు 250 సంవత్సరాలు. నా కుడి వైపున ఉన్న వ్యక్తి మా నాన్నగారు, 300 సంవత్సరాలు. అతను నాకు ఆస్తి ఇవ్వడం లేదు అన్నాడు. అప్పుడు రాజుగారు సమాధానం కోసం అవతల వ్యక్తి వైపు చూసినప్పుడు అతను చెప్తాడు, నా కుడి పక్కన ఉన్నది మా నాన్న. అతనికి 350 సంవత్సరాల వయసు. అతను తన ఆస్తిని నాకు ఇవ్వనప్పుడు నేను నా కొడుక్కి ఎలా ఇస్తాను అన్నాడు అతను. దాంతో రాజు అతని వైపు చూడగానే ఆ వ్యక్తి కూడా అదే విధంగా ఫిర్యాదు చేస్తూ నా పక్కన ఉన్న 400 సంవత్సరాల వయసు గల అతని తండ్రిని చూపించి, నా తండ్రి నాకు ఇవ్వడం లేదు కాబట్టి నా సంపదను నా కొడుక్కి నేనెలా ఇవ్వగలను అన్నాడు. ఇలా వీరు అంతకు ముందు నివసించిన ఊరిలో ఒకరి ఆస్తి కోసం ఒకరు అంతులేని పోరాటాలు చేస్తుంటే అది చూసి తట్టుకోలేక ప్రజలు వారిని గ్రామం నుంచి బయటకు వెళ్ళగొట్టేశారు. వారందరూ రాజుతో చెప్పారు. దిగ్భ్రాంతికి గురైన రాజు వెనుతిరిగి సన్యాసి వద్దకు తిరిగి వచ్చి, మరింత అవసరము మనిషికి నాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు అన్నాడు. మరణం ఉంది కాబట్టే ప్రపంచంలో ప్రేమ ఉంది అని సన్యాసి అన్నాడు. మరణాన్ని నివారించే బదులు ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతి సెకను జీవించడం, జీవితాన్ని పరిపూర్ణంగా మార్చుకోవడానికి మిమ్మల్ని మీరు మార్చుకోండి అని సన్యాసి చెప్పారు. ఈ కథ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.